మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో గత రాత్రంతయు మహిమాన్వితుడైన దేవుడు తన ఉన్నతమైన కృపలతోనే బలపరిచి భద్రపరిచి మరొక నూతనమైనటువంటి దినములో ఆయన కృప పొందుటకు ఈ వేకుని ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు సమీపింపచేసి ప్రభునామాన్ని కీర్తించుటకు ఆయన ఇచ్చినటువంటి మహాభాగ్యముకై ప్రభువుకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తము కొన్ని సంగతులను మనం ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వాక్యాన్ని నుంచి మనం ధ్యానం చేస్తూ ఉంటే, మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదుమని వారితో చెప్పగా, వారు ఆ దోణిను త్రోసి బయలుదేరిరు. వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలివాన సరస్సు మీదకి వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. కనుక ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, ప్రభువా, నశించిపోవచ్చున్నామని చెప్పి ఆయన లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దెంపగానే అవి అణగి నిమ్మళమాయెను. దేవునికి స్తోత్ర. లేచిన యేసు ప్రభు వారు అక్కడ ఇంకొక మాట అంటున్నాడు, ఇరవై ఐదో వాక్యం. అప్పుడు ఆయన, మీ విశ్వాసం ఎక్కడ అని వారితో అనెను. అయితే వారు భయపడి, ఈయన గాలిని నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరో అని ఒకనితోనొకడు చెప్పుకొని ఆశ్చర్యపడిరి. ప్రియులారా, ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సరస్సు యొక్క ఇద్దరి నుండి అద్దరికి వెళ్ళాలి అని తన శిష్యులతో చెప్పినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. వెంటనే శిష్యులు ఏం చేశారంటే ఆ దోణిను త్రోసి అద్దరికి వెళ్ళటానికి దోణి ఎక్కారు అని మనం చూడగలుగుతున్నాం. నిజమే, అద్దరికి వెళ్ళాలి అంటే ఈ దోణిను సరి అయినటువంటి రీతిలో నడిపించాల. అద్దరి అనగా నేనంటాను, అద్దరి అనగా పరలోక రాజ్యమునకు సాదృశ్యముగా ఉంది. ఇద్దరి అనగా ఈ లోకం. మనము దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో ఈ లోకములో ఉన్న మనము ఎక్కడికి చేర్చబడాలి అంటే ప్రియులారా, అద్దరికి అనగా దేవుని రాజ్యములోనికి మనం చేర్చబడాలి అని వాక్యం చాలా చక్కగా వ్రాయబడ్డది. అందుకే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మన నిమిత్తం ఆయన దిగి వచ్చాడు. ఆయన మనతో ఉండి మన కొరకు రక్తం కార్చి తాను ఉన్న స్థలానికి మనల్ని తీసుకుని వెళ్ళాలని ఆయన ఉన్నతమైన ఉద్దేశమై ఉన్నది. నిజమే ప్రియులారా, దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే దేవుని రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే, అద్దరికి వెళ్ళాలి అంటే నడుచుకొని వెళ్ళలేము. ఏం కావాలా? ఖచ్చితంగా దోణి కావాలా. దోణె అంటే ఓ చిన్న సైజు ఓడ. ఈ ఓడ ఉంటేనే ఇద్దరు నుంచి అద్దరికి వెళ్ళగలం. నిజమే, దోణె అనేది వాక్యంలో మనం ధ్యానం చేస్తూ ఉంటే దైవ వాక్యంలో ఆ తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో రాయబడింది, విశ్వాసం అనే వాడా అని రాస్తున్నాడు. విశ్వాసం అనే వాడ ద్వారానే మనము ఈ లోకములో నుండి పరలోకానికి వెళ్ళగలం. ఈ విశ్వాసం అనేటటువంటి వాడ లేకపోతే మనము పరలోక రాజ్యములో చేర్చబడలేము. అందుకే బైబిల్ చెబుతుంది ఏమని అంటే, విశ్వాసము లేకుండా ఎవడును ప్రభువుని చూడడు, లేకుంటే విశ్వాసము లేకుండా ఎవడును దేవునికి ఇష్టడయుండుట అసాధ్యం.
దేవునికి మనం ఇష్టలమై ఉండాలి అంటే విశ్వాసము కలిగిన వారిమై ఉండాలి. విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యం. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, విశ్వాసమే మనలను అద్దరికి తీసుకుని వెళ్ళేది. శిష్యులను అద్దరికి చేర్చటానికి శిష్యులు ఉపయోగించింది ఏంటంటే దోనె, లేకుంటే వాడ. మనం కూడా పరలోకానికి వెళ్ళాలి అంటే ఈ లోకంలో నుంచి వాడ కావాలి. ఏమిటా వాడ అంటే విశ్వాసం అనేటటువంటి వాడ. వీళ్ళు ఏం చేశారు? ఈ దోనెను, ఈ ఓడని నీటిలోనికి త్రోసి ఎక్కి కూర్చున్నారు. ఈ ఓడని లేకుంటే ఈ దోణిని ఆ దిశగా, అద్దరికి దిశగా, అనగా యేసు ప్రభువారు తమకి ఏ దరికి వెళ్ళాలని చెప్పాడో ఆ దరికి ఈ ఓడని శిష్యులు నడిపించుతున్నారు. నడిపిస్తున్నటువంటి ఈ ఓడ మీదకి ఒక్కసారిగా గాలి తుఫాను వచ్చి ఆ ఓడ మీదక లేకుంటే ఆ దోణి మీదకి నీళ్లతో నింపబడ్డది అని మనం గమనించగలుగుతున్నాం. దోణె ఎంతసేపు క్షేమకరంగా ఉంటుంది అంటే, ఓడ ఎంతసేపు క్షేమకరంగా ఉంటుందంటే ఓడలోనికి నీళ్లు రాకుండా ఉన్నంత వరకు. ఈ ఓడ నీటి మీద ఉంటుంది కానీ ఈ నీళ్లు ఓడలోనికి రాకూడదు. నిజమే ప్రియులారా, మనము లోకములో ఉన్నాం. లోక సంబంధమైన కార్యాలు, లోకము మన విశ్వాస జీవితంలోనికి వస్తే ఈ ఓడేమైపోతుందంటే మునిగిపోతుంది. అందుకే నేను అంటాను, మనం అద్దరికి చేర్చబడాలి అంటే లోకము, లోక కార్యాలు, లోక పద్ధతులు, లోక ఉద్దేశము ఎంత మాత్రము మన విశ్వాస జీవితంలో ప్రవేశించకూడదు. ప్రవేశించిందా ఏం జరుగుతుంది అంటే వాడ మునిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎంతోమంది ఈరోజు విశ్వాస జీవితాన్ని ప్రారంభించినటువంటి దేవుని పిల్లలు వాళ్ళ విశ్వాసం అనేటటువంటి వాడలోనికి నీళ్ళొచ్చి లేకుంటే లోకం వచ్చి చాలామంది మునిగిపోయారు, నాశనమైపోయారు, పాడైపోయారు, లోకస్తులుగా మార్చబడ్డారు. అందుకే యేసయ్యను విడిచి మరలా లోక సంబంధమైనటువంటి వారిగా మార్చబడుతున్నారు. కారణం ఏమిటి అంటే ఈ ఓడలోనికి, విశ్వాసం అనేటటువంటి ఈ ఓడలోనికి లోకము అనేటటువంటి నీళ్ళు వచ్చి పడ్డాయి. ఇప్పుడు శిష్యులు కూడా ఓడను సరి అయిన స్థితిలోనే నడిపిస్తున్నారు. కానీ ఉన్నట్టుగుండి ఆ సరస్సు మీద తుఫాను రేగింది, అలలతో నింపబడ్డది. నిజమే, మన జీవితాలలో, మన విశ్వాస జీవితంలో నడిపించబడుతున్న మన ఆత్మీయ జీవితం మీద జీవితం మీద ఒక్కసారిగా తుఫాన్లు వచ్చి పడతాయి, సమస్యలు వచ్చి పడతాయి, శ్రమలు వచ్చి పడతాయి, నిందలు వచ్చి పడతాయి, అవమానాలు వచ్చి పడతాయి. మనం ఎంత మాత్రం జడియకూడదు, మనం ఎంత మాత్రం భయపడకూడదు. దైవవాక్యం సెలవిస్తుంది, మన విశ్వాస జీవితంలోనికి నిరంతరం సమస్యలనేవి విశ్వాస ఖచ్చితంగా వస్తాయి. నిరంతరం శ్రమలు లేకుండా సింహాసనం లేదు. బైబిల్ చెబుతుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని పిల్లలైనటువంటి వారికి శ్రమలు ఖచ్చితంగా వస్తాయి. శ్రమ లేకపోతే మనం సంపూర్ణులం కాలేము అని వాక్యం సెలవిస్తుంది. మీ రక్షణకర్త అయిన క్రీస్తు కూడా, మన రక్షణకర్త అయిన క్రీస్తు కూడా శ్రమల వలన ఆయన సంపూర్ణుడిగా చేయబడ్డాడు అని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడ్డది. నిజమే, మన జీవితంలో శ్రమ అనేది మనలను సంపూర్ణులుగా చేస్తుంది. వస్తాయి, మన మీదకి వచ్చి పడతా ఉంటాయి శ్రమలు, నిందలు, అవమానాలు. ఈ పరిస్థితుల్లో ఎంత మాత్రం మనం వెనుదిరిగి చూడక దేవుని పరిశుద్ధ పాదాల చెంత నిలవగలిగితే చాలండి. నా దేవుడు నిశ్చయముగా అందరికి చేర్చగలడు.
వచ్చి పడ్డాయి, అలలు వచ్చి పడ్డాయి, తుఫాను వచ్చి పడ్డది, నీళ్ళు వచ్చి పడ్డాయి. ఈ విశ్వాసం అనేటటువంటి ఓడలోనికి నీళ్ళు వచ్చి పడ్డాయి. దోణి మునిగిపోయే పరిస్థితిలోనికి వచ్చింది. అక్కడ రాయబడిన ఓ మంచి మాటని మనం చదువుతూ ఉంటే ప్రియమైనటువంటి వారలారా, రాయబడిన ఇరవై ఐదో వాక్యాన్ని చదువుదామా దయచేసి. అప్పుడు ఆయన సారీ ఇరవై మూడో వాక్యం చదువుదాం. వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలి వాన సరస్సు మీదకు వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. నిజమే, మన విశ్వాసం అనేటటువంటి ఓడలోనికి నీళ్లు నీళ్లు వచ్చి పడ్డాయి అంటే, అనగా లోకం వచ్చి పడ్డది అంటే, లోక సంబంధమైన కార్యాలు వచ్చి పడ్డాయి అంటే మనం ఏ స్థితిలోనికి వెళ్ళినట్లంటే అపాయకరమైన స్థితిలోనికి వెళ్ళ వెళ్ళిన అనుభవం. మనం ఎక్కడుండాలి? విశ్వాసం అనే ఓడలోనే ఉండాలా. నిజమే ప్రియులారా, నోవాహు ఒక పెద్ద ఓడ కట్టాడు. ఆ ఓడలోనికి తన యొద్దకు వచ్చిన ప్రతి జంతువే కానీ, ప్రతి చతుష్పాద జంతువే కానీ, ప్రతి ప్రాగు ప్రాకు పురుగులే కానీ, ఎగిరే పక్షులే కానీ అన్నీ ఆ ఓడలో ఉండగా అవి క్షేమంగానే ఉన్నాయి. కారణం ఏమిటంటే అది ఏ వాడ అంటే విశ్వాసం అనేటటువంటి వాడ. కారణం ఏమిటి? దానికి ఏమన్నా దానికి నీళ్లు రాకుండా నోవాహు ఏం పూశాడంటే కీలు పూశాడు. లోకము నా విశ్వాసం అనేటటువంటి ఓడలోనికి రాకూడదని నోవాహు దాన్ని కీలు పూశాడు. అందుకే ఆ ఓడలోనికి నీళ్లు రాలా, సేఫ్గా ఉన్నారు. ఎన్ని నెలలు వర్షం పడ్డా కానీ నీళ్ళ మీద ఈ ఓడ నడిపించబడుతుంది, కానీ ఈ ఓడలోనికి ఎంత మాత్రము నీళ్లు ప్రవేశించలా, క్షేమముగా ఉన్నారు. నేనంటాను, లోకము ప్రియమైనటువంటి వారులారా మన విశ్వాస జీవితంలోనికి వచ్చి పడ్డదా? నేనంటాను అది మనకు అపాయకరమైన స్థితి కలుగజేస్తుంది. అందుకే మన ఓడకి ఏముండాలంటే కీలు ఉండాలా. కీలు కీలు కీలు. కీలంటే ఏమిటి? బైబిల్ చెబుతుంది, ప్రత్యేక జీవితము కలిగి ఉండాలా. నీళ్లు లోకం మనలోనికి రాకుండా, మన విశ్వాస జీవితంలోనికి రాకుండా ఉండాలంటే ప్రత్యేక జీవితము కలిగి ఉండాలి. లోక సంబంధమైన పద్ధతులు, లోక సంబంధమైన ఆలోచన, లోక సంబంధమైన నడిపింపు ఎక్కడ మన జీవితంలోనికి రాకుండా మనము ఓ ప్రత్యేకమైన వారిమై ఉండాలి. అందుకే అపోస్తుల కార్యము చెబుతుంది, మీరు మూర్ఖులైన ఈ తరము వారికి వేరైతేనే రక్షణ అంట. వేరు కాలేదా లోకం మనం మన జీవితంలోనికి వస్తుంది. బైబిల్ చెబుతుంది ప్రేమైనటువంటి వారులరా, మన ఆత్మీయ జీవితంలో మన విశ్వాసం అనేటటువంటి ఓడలోనికి నీళ్ళు వచ్చి పడ్డాయా, అదేం చేస్తుంది? ఇటు అటు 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 ఇటు తలక్రిందులు చేసి తొణికిసలాడేటట్లుగా చేసి మన భక్తి జీవితాన్ని నాశనం చేస్తుంది. నీళ్లు అనగా ప్రేమైనటువంటి వారులరా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే నీళ్లు అనగా మరొక చిన్న సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయము, దయచేసి నలభై తొమ్మిదో అధ్యాయం నాలుగో వాక్యంలో రాయబడింది, నీళ్లు అంట చంచలత్వమును చూపిస్తూ ఉంది. చంచలత్వం నీ విశ్వాస జీవితంలో ఎప్పుడైతే చంచలత్వము ప్రారంభమవుతుందో అది నీ ఆత్మీయ జీవితానికి అపాయాన్ని కలగజేస్తుంది. అటు ఇటు చూడొద్దు. మనం కలిగిన యేసును మాత్రమే కలిగిన యేసును మాత్రమే గురిగలిగి చూచి ప్రభు యొక్క రాజ్యము కొరకు సిద్ధపడదాం. చంచలత్వం మరలా లోకంలోనికి ఇశ్రాయేలీయుల వారికి ఇదే ఆలోచన ఉంది. ఎందుకు మాకు ఐగుప్తులో ఆహారం లేదనా, ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడికి తీసుకొచ్చారు అంటున్నారు. చంచలత్వం, కొంత దూరం నడిచారు కానీ వారి ఆత్మీయ జీవితంలో చంచలత్వం. అందుకే వారు పాలు తేనెలు ప్రవహించు దేశానికి ప్రవేశించలేకపోయారు. నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే నిశ్చయముగా నీ భక్తి జీవితంలో ఉన్నటువంటి చంచలత్వమును తొలగించుకొని ప్రభువు కొరకు గురి కలిగిన వారివై ప్రభు పాదాల చెంత నిలవగలిగితే చాలు, ఏ అపాయం నీ యొద్దకు రాదు. శిష్యుల అక్కడ రాయబడిన మంచి మాట ఇరవై మూడవ వాక్యంలో అపాయకరమైన స్థితిలో వాళ్ళు ఉన్నారు అని రాస్తున్నాడు. నిజమే, అపాయకరమైన స్థితిలోనికి వారి ప్రయాణం వెళ్ళిపోయింది.
ఎప్పుడైతే అపాయకరమైన పరిస్థితిలోనికి వారి ప్రయాణం, వారి ఆత్మీయ ప్రయాణం వెళ్ళిపోయిందో, ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, యేసు ప్రభువా, యేసు ప్రభువా, మమ్మలను మేము నశించిపోతున్నామయ్యా, మమ్మల్ని కాపాడంటున్నారు. నీ ఆత్మీయ జీవితంలో చంచలత్వము చంచలత్వము నీ భక్తి జీవితంలోనికి రానివ్వకుండా అంతము వరకు కాపాడుకొని ప్రభు పాదాల చెంత ప్రార్థన ఆత్మతో నింపబడిన అనుభవములో నీ భక్తి జీవితం ఉంటే నువ్వు కాపాడబడతావు. నీ ప్రార్థనలో ఆత్మ ఉంటే నువ్వు కాపాడబడతావు. దేవుని రాజ్యములోనికి అద్దరికి చేరతావు. అద్దరికి చేర్చబడినట్లుగా ఎక్కడ నీ ఆత్మీయ జీవితంలో చంచలత్వమున్నదో, ఎక్కడ లోక సంబంధమైన సంగతులు ఉన్నాయో వాటిని తీసివేసుకొని ఈ ఆత్మీయ ప్రయాణములో, ఈ విశ్వాస యాత్రలో మన జీవితాన్ని క్రమపరుచుకొని దేవుని శ్రేష్టమైనటువంటి అద్దరికి అనగా రాజ్యానికి చేర్చబడుదుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో దయాళుడా, మీ సన్నిధిలోనికి చేరి వచ్చి ఉన్న గత రాత్రంతా కాపాడారు. ఇవే కోని ఉదయకాలములో మీ నామాన్ని స్తుతించుటకు, కృప పొందుటకు, మీ నామాన్ని బట్టి ప్రార్థించుటకు మీరు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు. తండ్రి, ఇంతవరకు మీ లేఖనాలను మేము ధ్యానం చేశాం. తండ్రి రాజా, మా జీవితాల్లో ఎక్కడ మా విశ్వాసం అనేటటువంటి ఈ పరుగు పందెములో, ఈ వాడలో నాయన, ఈ ఆత్మీయ యాత్రలో, విశ్వాస యాత్రలో ఎక్కడ చంచలత్వము, లోకము అనబడినటువంటి సంగతులు ప్రవేశించకుండా, మా ఆత్మీయ జీవితం ఎంత మాత్రం అపాయకరమైన స్థితిలోనికి వెళ్లకుండా రాజా, మీ పాదాల చెంత ఎన్నటెన్నటికి మీ చిత్తం చేయనట్లుగా మీరే మమ్మలను సిద్ధపరిచి కృపలతో బలపరిచి దీవించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఉన్నటువంటి లోక సంబంధమైన మనస్సును, చంచలత్వమైన బడినటువంటి మనస్సును, మా విశ్వాస జీవితాన్ని పాడు చేయక ఏ విధము చేతనైనా మీ కృప పొంది ఇంకొన్ని మీ కొరకు బలమైన సాక్షిగా నిలుచున్నట్లుగా కృప దయచేసి దీవించమని, వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి ఆధ్యాత్మిక అనుభవాలలో ఆత్మ సంబంధమైనటువంటి మనస్సు కలిగి వారి విశ్వాస యాత్రను కొనసాగించుట కృప దయచేయండి. ఈ ఉదయకాలంలో బిడలేక చేతి పనులను, వ్యాపారాలను, చేతి వృత్తులను తండ్రి, వారి ఉద్యోగాలను ప్రభువా, వారి ప్రయాసను, వారి కష్టార్జితాన్ని, వారి రాకపోకట్లో ప్రభువా విశేషమైన మీ కృపతో నింపి బలపరిచి దీవించమని, మీ సన్నిధితో స్థిరపరిచి సమాధానకరమైన సంగతులతో మీ కాపుదల దయచేసి క్షేమంతో భద్రపరచమని, ఈ దినమంతయు మీ కృపను మా ఎడల ఇంకను నూతనముగా విస్తరింపచేయమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలము తోడైండి. ఎక్కడ మన విశ్వాస యాత్రలో చంచలత్వము, లోక సంబంధమైనటువంటి అటువంటి మనస్సులు లేకుండా తొలగించి ఆయన పాదాల చెంత ఎన్నటెన్నటికి స్థిరపరచబడిన వారిమే ఆయన రాజ్యము కొరకు ప్రభువే మనలను సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడు నడిపించి భద్రపరచునుగాక. ఆమెన్. Praise the Lord.